హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే ఎలా ఉన్నాను శారీలో కమెంట్ చేయండి. ఏదో ఈ మధ్యన లైట్గా డైట్ అయితే చేస్తున్నాను, సో అలా తగ్గుతున్నాను కదా, కొంచెం సాటిస్ఫాక్షన్. నీకోసం చెప్పింది చాలే కానీ సిస్టర్ ముందు ప్రాసెస్లోకి వచ్చేయండి అని అంటారా? వచ్చేస్తున్నానండి బాబు, ఎందుకు ఆగుతాను చెప్పండి. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారా red పాల్ ప్యాకెట్. మీరు ఎవరైనా red పాల్ ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తారా? red పాల్ ప్యాకెట్ పాలు మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తుంటే పాలు అన్ని సపరేట్గా ఎలా వెన్న అనేది సపరేట్గా వస్తుంది కదా, దాన్ని ఎప్పుడైనా స్టోర్ చేసిన అలా మీరు కూడా ఎప్పుడైనా నెయ్యి చేస్తే కమెంట్ చేయండి. డైలీ నెయ్యి చేసుకున్న వాళ్ళు కూడా కమెంట్ చేయండి. నేనైతే పాలు మొత్తం మరబెట్టిన తర్వాత ఈ వెన్నాన్ని సపరేట్ గా స్టోర్ చేసుకుంటాను అనమాట. మీరు ముందే చూసే ఉంటారు, ఒక బౌల్ ఫుల్ గా చూపించాను. సో ఇప్పుడు నేను పాలు అనేది మరబెట్టిన తర్వాత ఈ వెన్న అనేది నేను ఆ బౌల్లో మొత్తం స్టోర్ చేసుకున్నాను. 15 to 20 days వరకు అయితే ఆ బౌల్ అనేది ఫుల్ అయిపోద్ది అనమాట. ఇంక మిగతా పక్కన ర్యాపర్స్ ఉంటే అవి కూడా నేను ఆ బౌల్లో అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత చూసారా, ఇప్పుడు నేను ఇన్ని పాల ప్యాకెట్స్లో అయితే ఇంత వెన్న తీసాను. ఇది ముందుగా స్టోర్ చేసుకున్న వెన్న అనమాట. ఇప్పుడు ఈ బౌల్లో ఉన్న వెన్న మొత్తాన్ని కూడా నేను తపల్లోకి అయితే వేసేసుకున్నాను. చూసారా మా చిన్న తపాలు ఎంత బుజ్జిగా ఉందో, దాంతో నేను ఎప్పుడు నెయ్యి అనేది మరబెడతాను అనమాట. కొంతమంది అయితే ఈ వెన్న మొత్తాన్ని మిక్సీలో పట్టేసి అప్పుడు అయితే నెయ్యిని మరబెడతారు అనమాట. మనకంత ఓపిక లేదు, పిల్లలతో ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం, అది నాకు మాత్రమే తెలుసు, నాలా ఫేస్ చేసిన వాళ్ళు కూడా తెలుస్తూ ఉంటాయి. సో ఇప్పుడు చూసారా నేను బౌల్ మొత్తాన్ని కూడా ఎంత ఖాళీ చేసేస్తున్నానో, ఈవెన్ చిన్న కూడా ఉంచట్లేదు అనమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా నేను ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టుకుని మరబెట్టుకుంటున్నా. చిన్న తపాలతో పెట్టుకుంటే ఎంత వస్తుంది ఏటో చూద్దాము. ప్రెసెంట్ అయితే చూస్తున్నారు కదా, ఈ స్పూన్ కూడా ఉన్ని తీయాలని ట్రై చేస్తున్నాను కానీ రావట్లేదు. కాకపోతే అది ఒక 5 మినిట్స్ హాట్లో పెట్టేసి ఉంచేస్తే ఆటోమేటిక్గా అదే అయిపోద్ది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా అది మరిగినంత వరకు అయితే వెయిట్ చేద్దామని మీతో చెప్తున్నాను. చూస్తున్నారు కదా నెయ్యి అనేది ఎలా మరిగిపోతుందో, స్పూన్ కునేది కూడా కరిగిపోయింది, అసలు స్పూన్ కూడా ఇంకేం లేదు, నెయ్యి అయితే మరగడం స్టార్ట్ అయిపోయింది. నెయ్యి మరుగుతుంటే ఉంటది ఇంట్లో స్మెల్, ఇల్లంతా నెయ్యి వాసనతో గుమగుమలాడిపోద్ది.
నేను నెయ్యి మరగబెడుతుంటే ఇల్లంతా గుమగుమలతో స్మెల్ నిండిపోతే ఈ అమ్మాయికి పడదని చెప్పి చూడండి కిటికీ దగ్గర ఎలా కూర్చుందో. ఏదమ్మా ఫేస్ చూపించు ఒకసారి. Turn your face madam. Hello, show me your face, not only eyes. చూడండి, ఈ మేడం గారికి నెయ్యి పడదంట స్మెల్ అదిని. సో అందుకని చెప్పి కిటికీ దగ్గర కూర్చొని కక్కుతుంది. కొంచెం బయటకు వెళ్ళి కక్కినా బాగున్నావు.
ఇంకా నెయ్యి అయితే మరిగిపోయిన ఒరగలు చూసారా ఎంత బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తాన్ని నేను ఒక స్టీల్ బౌల్లోకి అయితే సపరేట్ చేసేసుకున్నాను. అండ్ చూస్తున్నారు కదా ఎంత వచ్చిందో, ఒక బౌల్ ఫుల్గా తెస్తే ఇంకో బౌల్ ఫుల్గా వచ్చింది. ఇదైతే మా సైడ్ గోదావరి అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కొంచెం చెప్పండి. ఇంక తెప్పలా చూసారా ఎంత క్లీన్గా ఉందో, వాటర్తో అయితే కొంచెం నానబెట్టాను. ఇప్పుడు చూస్తున్నారు కదా స్మెల్ అయితే నేను ఏ విధంగా చూస్తున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిని మాత్రం ఒక గ్లాస్ జార్లో అయితే వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు పాడవకుండా నిల్వ ఉంటుంది అనమాట. ఇందులో వేసింది నెయ్యి అయినా చూడడానికి హనీలా కనిపిస్తుంది. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వరా?